నా జీవితంలో ఇలాంటి అబ్బాయినే కోరుకున్నాను అంటూ అభిమానులకి తన రెండో పెళ్లిపై శుభవార్తని అందిస్తూ వచ్చేసిన Niharika konidela. మెగావారి గాలరి కూతురు Niharika కొణిదెలకి పెద్దనాన్న అంటే చిరంజీవి అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. చిరంజీవి ఇష్టం మేరకే చైతన్యాన్ని ఏమాత్రం నో చెప్పకుండా అంగీకరించి పెళ్లి చేసుకోవడం జరిగింది. కానీ పెళ్లి చేసుకున్న కొన్నాళ్ళకే వీరిద్దరి మధ్యన విభేదాలు ఏర్పడ్డాయి. దానికి గల కారణం ఇండస్ట్రీ పైన నిహారికకున్న మక్కువే. అయితే తన ప్రవర్తన ఏమాత్రం నచ్చకే నిహారికకి డివోర్స్ మొదటగా చైతన్య అడిగాడనే వార్త బయటకు వచ్చిన విషయం వాస్తవమే. అటువంటి నిహారిక ఇప్పుడు సింగిల్ లైఫ్లో ఉండగా తన రెండో పెళ్లిపై అభిమానులందరూ ఒత్తిడి చేస్తూ ప్రశ్నిస్తూ వచ్చేశారు. అయితే తన రెండో పెళ్లిపై తన మనసులో మాటల్ని చెప్తూ అభిమానుల ముందుకు వచ్చేసింది. నేను చేసుకోవాలనుకుంటున్న వ్యక్తి సున్నితమైన మనస్తత్వం కలిగి ఉండాలి, ఎదుటి వారికి సహాయం చేసే తత్వం ఉండాలి, కష్ట నష్టాల్లో కూడా అర్థం చేసుకునే గుణం ఉండాలి. అలానే మనసులో మాటల్ని ప్రతిదీ చెప్పాల్సిన పని లేనంత అర్థం చేసుకున్న వ్యక్తి దొరికితే ఏ అమ్మాయి అయినా అదృష్టవంతురాలే అంటూ తను మనసులో మాటల్ని చెప్తూ అలాంటి వ్యక్తి ఉన్నట్లు అయితే తప్పకుండా తన పెళ్లికి ఏమాత్రం నో చెప్పదంటూ తెలియజేసుకుంటూ రావడం జరిగింది.